Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంగీత విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి pavani గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
మంచి నమస్కారం అమ్మా, నీతో కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా అమ్మా,
<laughs>
మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నాం మీ నుంచి. నిజంగా చాలా హ్యాపీ మిమ్మల్ని కలిసినందుకు.
<chuckles>
అమ్మ, ముఖ్యంగా ఇప్పుడు విశేషంగా కార్తీక మాసం, మనం కార్తీక మాసంలోనే ఉన్నాము. ఈ మాసం అంతా కూడా ఆధ్యాత్మిక మాసం. విశేషంగా దీపారాధనకి, దీపదానాలకి చాలా విశేషం అంటూ ఉంటారు. ఈ దీపారాధన విషయానికి వస్తే ఒక్కొక్క విధానం ఒక్కొక్కరు ఆచరిస్తూ ఉంటారు. విశేషంగా విష్ణుమూర్తి స్వరూపమైన ఈ ఉసిరి చెట్టు, ఉసిరికాయ దీపము ఇవన్నీ కూడా ఈ మాసంలో ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. ఈ ఉసిరికాయ దీపం అసలు ఎందుకు వెలిగించాలి? విశేషంగా ఈ కార్తీక మాసంలో ఎందుకు వెలిగించాలి? అసలు వెలిగిస్తే ఏమొస్తుంది?
ఉసిరి చెట్టుని మనం విష్ణు స్వరూపంగా భావిస్తున్నాం కదా, అది శివుడు కుమారస్వామికి చెప్పాట. ఉసిరి చెట్టు అని సాక్షాత్తు విష్ణుమూర్తి అని కుమారస్వామికి పరమేశ్వరుడు చెప్పాట. కాబట్టి దాని నుంచి వచ్చిన ఆ కాయ కూడా అంతటి మహిమ కలిగే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మరి శివకేశవుల్ని ఆరాధించే మాసమే ఇది.
అవును.
ఆధ్యాత్మిక పరంగా చూసేప్పటికి వాళ్ళిద్దరికీ సంబంధించిన సేవలు ఇదిగో సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు. పౌర్ణమి వచ్చేటప్పటికి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ, మరి సోమవారాలు ఇవన్నీ వచ్చేటప్పటికి అభిషేకాలు శివుడికి చేస్తున్నారు అనేక రకంగాను.
అవును.
అయితే మరి ఇప్పుడు ఆ ఉసిరి చే ఉసిరి కాయ మీద దీపం పెట్టి ఇవ్వటం, దాంతో ఇప్పుడు మామూలుగా దీపదానం చేస్తూ ఉంటారనుకో, అవి పెట్టే కుందిలో కూడా పెట్టి కొంతమంది ఉసిరికాయను కూడా పెట్టి దానం చేస్తూ ఉంటారు.
అవును.
ఉసిరికాయ మీద నేతితో పెట్టిన ఒత్తు పెట్టి హారతిస్తూ ఉంటారు. దీపం సమర్పయామి అన్నప్పుడు దాన్ని ఇచ్చేస్తున్నారు. హారతి అన్నప్పుడు కర్పూరం వెలిగించిస్తున్నారు తప్ప ధూపం దీపం అనేటప్పటికీ ఈ కార్తీక మాసం నెల రోజులు ఆ ఉసిరికాయలో ఇది పెట్టి, ఇప్పుడు ఇంతకేమిటంటే ఉసిరికాయలో దీపం పెట్టి విష్ణుమూర్తికి హారతి ఇచ్చినప్పుడు గోదానం చేసినంత ఫలితం ఉంటుంది.
అవును. అవునా?
ఉసిరికాయలో ఆ ఆవు నేతితో వెలిసిన బొడ్డు ఒత్తి పెట్టేసి దీపం వెలిగించి భగవంతుడికి హారతి ఇచ్చినప్పుడు దానికి గోదానం చేసినంత ఫలితం వచ్చిందిట
దీపం. అవును. అంటే విశేషంగా ఈ కార్తీక మాసంలోనేనా అమ్మ?
కార్తీక మాసంలో.
ఆహాహాహా.
సరే, మిగతా రోజులకు వచ్చేటప్పటికి ఉసిరికాయకి చాలా వైద్య పరమైనటువంటి శక్తి ఉన్నది దానికి.
మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. అవును.
అవునా? ఆవిడ పచ్చళ్ళు పెట్టుకుని ఇప్పుడు మొట్టమొదటి దాన్ని మొదటి ముద్దలో పచ్చడి వేసుకుని మొదటి ముద్దలో అంత ఉసిరికాయ వేసుకు తింటే ఎంతో ఆరోగ్యం అని చెప్తారు. సరే, జుట్టు జుట్టు తెల్లబడదని చెప్పి చెబుతారు.
హ్మ్.
అదే చిన్నప్పటి నుంచి మేము మా మా ఇంట్లో బాగా అలవాటు మొట్టమొదటి వేసుకోవటం అదీను.
ఆ!
అట్లాగే ఆ చ్యవన మహర్షి అని ఆయన ఆ ఉసిరి కాయలు తిని ఎంతో గొప్ప ఆయన గొప్ప ఆరోగ్యవంతుడయ్యా అనేది దానికి ఒక కథ కూడా చెప్తారు.
హ్మ్.
అది చ్యవన మహర్షి అంటే తెలిసిన ఆయన భార్య సుకన్య, ఆయన మహర్షి.
హ్మ్. ఏ హ్మ్. ఆహాహా!
ఈ సుకన్య అంటే ఈ కథకి చ్యవన మహర్షి గురించి, చ్యవన మహర్షి ఈ ఉసిరికాయలతోటి చ్యవనప్రాసని
ఆ!
ఆయుర్వేద మందు ఉన్నది.
ఆయుర్వేదంది చ్యవన్‌ప్రాస్. అవును.
ఆ చ్యవన మహర్షి చేసిన వైద్యం అది, చేసిన చ్యవనప్రాస అది లేహ్యం
ఆహాహాహాహా! ఓకే.
అది. ఆ చ్యవన మహర్షి కథ కూడా ఏమిటంటే, ఒక రాజు కూతురు ఉంటుంది.
హ్మ్.
ఆవిడ ఏం చేస్తుందంటే ఒకసారి చెలికెత్తెలతో కలిసి వనవిహారం చేయాలి అని వెడుతుంది.
హ్మ్.
అడవికి, అడవు వనము అక్కడికో వెడుతుంది.
హ్మ్.
అక్కడ కోచ వెళ్ళేప్పటికి ఒక చోట పెద్ద పుట్ట, అందులోంచి కలుగులోంచి వెలుగు కనిపిస్తుంది ఆ అమ్మాయికి. కనిపించేటప్పటికి అదేమిటి ఇందులో కనిపిస్తుంది ఏమిటో ఏమిటో అని చెప్పి పుల్ల పెట్టి పొడుస్తుంది.
హ్మ్.
అందులో పొడిచేటప్పటికి ఆ అని పెద్ద కేక వినిపిస్తుంది.
ఆ!
ఆ ఈ చ్యవన మహర్షి అందులో తపస్సు చేసుకుంటున్నాడు ఆయన. ఆ రెండు కళ్ళల్లోనూ పొడుచుకుంటాయి అవి.
ఆ!
అప్పుడు సరే ఒక్కసారి భయపడిపోతుంది. వెడుతూ మెల్లిగా చెలికెత్తెలతోటి అయ్యో ఇట్లా ఏదో ఉంది అంటే నేను పొడిచాను అని చెప్పి చెప్పు చెప్తుంది.
హ్మ్.
వెళ్ళిపోతారు. యా రాజ్యంలో ఆ అనేకమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అక్కడ. ఎందుకు ఇట్లా ఉంది, ఎందుకు ఇట్లా ఉంది, రాజు వాళ్ళందరూ ఇది పడిపోతారు. అప్పుడు ఎందుకో ఈ చెలికెత్తెలో ఈ అమ్మాయి కూడాను ఈ వనంలో ఇట్లా జరిగిందని తండ్రితో చెప్తారు.
హ్మ్.
చెప్తే వాళ్ళు అయ్యో అయితే ఇట్లా జరిగిందా అనుకొని గబగబా ఉన్న చోటుకు వస్తారు. వచ్చి చూస్తే అందులో మహర్షి కలుగు రెండు పోయి మహర్షి, గొడ్డాలు మీసాలు, పెద్ద వయసు, ముసలివాడి ఉన్నాడు.
హ్మ్. ముసలాయనే. హ్మ్.
అప్పుడు రాజు ఏం చేస్తాడు, ధర్మంగా ధార్మికంగా ఆలోచించి ఈయన జీవితాన్ని కూడా కళ్ళు లేకుండా చేసింది కాబట్టి ఈ పిల్లని ఆయనకిచ్చి పెళ్లి చేసేస్తే బాగుంటుంది అనుకున్నాడు.
ఆ!
అనుకున్నాడు. మరి ధర్మమైన ఆలోచన నిజమే. ఆయన మహర్షి ఎట్లా బతకాలైనా కళ్ళు లేవు, ఎవరు లేరు, ఇవ్వాలనుకున్నాడు.
ఆ! కానీ ఆయన ముసలాయన అన్నారు కదా!
అయితే పిల్ల పిల్లతో ముసలాడైనా సరే ఆ చేసిన పాపాన్ని పరిహారం అన్నట్టుగా పిల్లని అడిగితే అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది.
ఆ! హ్మ్.
ఆమె కూడా ధర్మంగా ఆలోచించి నిజమే నా మూలంగా ఇదైంది కాబట్టి నేను చేసుకుంటానంటుంది.
హ్మ్. హుహుహు.
మహాపతివ్రత ఆవిడే.
పతివ్రతల గురించి చెప్పుకున్నాం కదా ఇప్పుడే, మహాపతివ్రత ఆవిడ.
అవునవును. హ్మ్.
సరే చేసుకుంటానంటుంది, చేసుకుంటూ ఉంటుంది.
ఆ!
అయితే వీళ్ళని ఏమిటంటే అశ్విని దేవతలు అంటే వాళ్ళు ఈ వై దేవతల వైద్యాన్ని చేసేవాళ్ళు అశ్విని దేవతలు.
అవును. సన్ హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, ఈ అమ్మాయి చక్కదనాన్ని చూసేసి మాతో వచ్చేసేమని అంటారు. అయితే ఈవిడ మహాపతివ్రత కాబట్టి దానికి ఏదో కారణాలు చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆహా, అంత నువ్వు మహాపతివ్రతవా, అయితే ఉండి చూద్దామని చెప్పి ఆ ఈ మహర్షిని తీసుకెళ్ళి ముగ్గురు కలిసి ఆ పక్కనున్న నదిలో మునిగి లేచేటప్పటికి ఈ మహర్షి కూడా వాళ్ళలాగా అయిపోతాడు.
ఆహాహా!
ముగ్గురు ఒక్క రకంగా ఉంటారు.
ఆ!
ఈవిడ ఈవిడ పాతివ్రత్యంగా మాట్లాడింది కదా, అందుకంటే పరీక్ష.
అవును.
ముగ్గురు ఒక రకంగా ఉన్న ఇందులో నీ భర్త ఎవరో చెప్పమన్నారు.
హ్మ్.
<laughs>
గుర్తుపడుతుందమ్మా? హ్మ్.
మరి పాతివ్రత్యం అంటే ఏమిటి, ఊరికేనా?
హ్మ్. <laughs> ఆ!
భర్తను గుర్తుపడుతుంది.
ఆహాహా!
గుర్తుపడితే అప్పుడు అశ్విని దేవతలు ఆవిడ పాతివ్రత్యానికి ఒప్పుకుంటారు.
ఆ!
ఒప్పుకుని సరే అయితే నీ భర్తని అదే రూపంలో నుంచి యవ్వనంగా వీళ్ళతో పాటుగా ఉన్నాడు కదా, ఆవిడ ఆ యవన కానీ ఉండేటట్టుగా వరం ఇచ్చేసేసి పంపిస్తారు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇంతకీ ఉసిరికాయ గురించి మనం చెప్ప, ఆయన ఉసిరికాయ వాడేవాట మహర్షి అనే అయినా కూడా మరి మహర్షులు అవి తినే అలాంటివి తినే కదా వాళ్ళంత అంత అనేసి సంవత్సరాలు తపస్సు చేసుకోగలిగినట్టు శక్తి కలిగిన వాళ్ళు ఉసిరికాయకి అంత శక్తి ఉన్నదనే చెప్పుకోవాలి మనం.
హుహు. హ్మ్. హ్మ్.
ఆయన చేసిన చవరప్రాస ఈ రోజున మనం వైద్యంగా తిన్నప్పుడు యవ్వనవంతులు అవుతారంటే, యవ్వనవంతులు ముసలాళ్ళు యవ్వనవంతులు ఎట్లా అవుతారు? ఆ ఆ యవ్వనానికి యవ్వనవంతులు ఉన్నంత శక్తి ఉంటుంది వాళ్ళకి అది.
దృఢత్వం. <laughs> ఆ!
కాబట్టి ఉసిరికాయ, ఉసిరి చెట్టు ఈ కార్తీక మాసంలో రేపు పౌర్ణమి వస్తున్నది.
అవును.
పౌర్ణమిలో ఇట్లాగే దీపం నోములు చేసుకుంటారు చక్కగాను, అట్లు పోసుకుని నోములు చేసుకునేవి. సరే కార్తీక మాసం సందర్భంగా వాళ్ళు తప్పకుండా ఆ ఉసిరికాయ దీపంతో భగవంతుడికి హార దీపం అది ఇవ్వటం అది చాలా విశేషమైన ఇది అయిపోయింది.
హారతి హ్మ్.
రేపు సా పౌర్ణమి అయిపోతే ఇంకేముంది, ఇంకా సోమవారాలు వస్తాయేమో అంతే, కార్తీక మాసం అయిపోతుంది అంతే, సోమవారాలు ఉంటాయి.
అంతే. అంతే అమ్మా. హ్మ్. ఇంకో రెండు సోమవారాలున్నాయి. హ్మ్. అవును.
ఇప్పుడు బందర్లో మా తమ్ముడు రోజు ఏకాదశి రుద్రాభిషేకం చేస్తాడు.
హ్మ్. ప్రతినిత్యం.
ప్రతిరోజు ఉసిరికాయతో దీపం హారతిస్తారు అక్కడ, ప్రతిరోజు నెల రోజులు.
ఆహాహాహా!
అలాంటి
ఇప్పుడు ఈ హారతిచ్చిన ఉసిరికాయని, ఆ పైనున్న ఒత్తిని ఏం చేయాలమ్మా తర్వాత?
ఉసిరికాయని తినొచ్చు ప్రసాదంగా, దాన్ని దానికి ఏమవుతుంది, ఏం కాదు.
ఆ! ఆ!
పారేయకుండా తినడం అనేది ఒక ఒక మంచి లక్షణం.
ఓకే. ఆహ్, కొంతమంది కొన్నిసార్లు ఈ దీపారాధన పైనున్న ఒత్తిని గూడా కొన్ని కొన్ని విశేషమైన పూజల్లో తినేస్తుంటారు, మింగేస్తుంటారని చెప్తూ ఉంటారు.
అది ఒకళ్ళ నోములు చేసుకునే చలిమిడిలో వెలిగించే ప్రసా మంగళవారాలు నోములు చేసుకున్నప్పుడు చలిమిడి దీపాలు అవి పెడతారు, అదే శ్రావణ మాసంలో అట్లాంటివి తింటారు.
ఆ! ఆ! అది శ్రావణ మాసంలో. ఆహాహాహా! ఆ!
మరి ఇలాంటి వాటిని సామాన్యంగా ఇదైపోతాయి కదా, అది ఉసిరికాయని వాడుకోవచ్చు.
ఆ! అవునవును. ఓకే. ఉసిరికాయని మాత్రం ప్రసాదంగా తీసుకోవచ్చు.
విశేషంగా కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం దానం ఇచ్చినా, ఉసిరికాయతో స్వామికి హారతి ఇచ్చినా
దీపం అంటే అచ్చగా అదేని కాదనుకో, దీపదానం చేస్తూనే ఏదో వెండుకుందో ఏదో దీనిలో పెడతారు, వాటిల్లో పెట్టి దీపం వెలిగించి కూడా ఇస్తూ ఉంటారు కొంతమంది దానాలు.
అవును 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 అవును
అది చాలా విశేషమైన ఉసిరికాయకి ముందర బ్రహ్మాండమైన ఆరోగ్యమైన లక్షణం దానికి ఉన్నది.
ఉంది
దాన్ని వినియోగించుకుంటూ అదే రోజు భోజనాలు ఏకాదశి రోజున తప్పకుండా ఉసిరికాయ వేసుకు తినాలి.
ఖచ్చితంగా.
ఏకాదశి కాదు, ద్వాదశి.
ద్వాదశి రోజు.
ప్రతి ద్వాదశికి ఉసిరికాయ జ్ఞాపకం పెట్టుకుని వేసి తింటూ ఉండు.
ఆహాహా.
మంగళము శ్రీ లక్ష్మీ రమణ మహిత గుణధీ సాంద్ర గునుమా, మంగళము శ్రీ లక్ష్మీ రమణ మహిత గుణధీ సాంద్ర గునుమా, అందముగ శ్రీరమణి తోడా, అందముగ శ్రీరమణి తోడా, పొందుగా నా శేషునిపై రంగుగా నాధీశుడవై అందుకొను మహారతిదిగో మంగళం శ్రీలక్ష్మీ రమణ మహిత గుణధీసాంద్ర గునుమా. పశుపతి నీ దాసురాలగు వెంకటరమణను బ్రోవుమా, ప్రేమతో ఈ కర్పూరహారతి ప్రీతిగనుకొని గావుమా, మంగళం శ్రీలక్ష్మీ రమణ మహిత గుణధీసాంద్ర గునుమా.
అంటే ప్రతి వీడియోలో కూడా మీరు ఒక పాట పాడకపోతే నాకు వెళ్తే చూసే మన వాళ్ళందరికి కూడా ఒక వెళ్తే అమ్మ. అందుకే మీరు ఏ టాపిక్ మాట్లాడినా ఖచ్చితంగా ఒక పాట అయితే ఖచ్చితంగా పాడాల్సిందే ఇప్పటి నుంచి. విశేషంగా కార్తీక మాసంలో కార్తీక దీపాలు అంటే ఉసిరికాయ దీపం ఎందుకు ఇవ్వాలి అనేది చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంగీత విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి pavani గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా. చిన్నవాళ్ళకి నమస్కారం చెప్పకూడదు
కదా, నేను అదే.
ఆశీస్సులు.
Thank you అమ్మా, thank you అమ్మ. స్నానాల విషయానికి వచ్చేసరికి నిత్యము మనం ఇంట్లో ఆచరించే స్నానం కూడా ఒక్కొక్క సమయంలో ఆచరిస్తే ఒక్కొక్క ఫలితము అని చెప్పి అంటూ ఉంటారు. ఫలితం రాకపోగా కొన్ని కొన్ని సమయాల్లో స్నానం చేస్తే అది మంచిది కాదు, ఆ అనారోగ్యం బారిన పడతారు అంటారు.
రోగాలకి కారణం అవుతుంది.
మనం ఒకవేళ బయట స్నానాలు తీసుకుంటే నది స్నానాలు, తటాక స్నానాలు, సముద్ర స్నానాలు, ప్రతి ఒక్క స్నానానికి ఒక విశేషమే అంటూ ఉంటారు. మళ్ళీ ఈ స్నానాల విషయానికి వచ్చేసరికి తలంటు స్నానాలు అంటారు, తల స్నానాలు అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆడవాళ్ళకి తల స్నానం నిత్యం అవసరం లేదు అంటూ ఉంటారు, కొంతమంది చేయాల్సిందే అంటుంటారు. అసలు ఏంటమ్మా ఈ స్నానాల గురించి వివరించండి కంప్లీట్గా.
స్నానా స్నానానికి తలంటుకి తేడా ఉంది.
ఏంటమ్మా?
స్నానం అనేది ఏమిటంటే ఇప్పుడు ఈ కార్తీక మాసం వచ్చింది, పరవడి రోజుల్లో ఏ నదీ స్నానాలు, సముద్ర స్నానాలు వెళ్ళి ఆకామావయ్య చెప్పుకున్నాం కదా, ఆకామావయ్య పౌర్ణమిలకు వెళ్ళి స్నానాలు చేసి వస్తారు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
అప్పుడు స్నానం చేయాలి, స్నానమే చేయాలి.
ఏ- ఏంటి ఫస్ట్ అది వివరించండి అమ్మా. స్నానమే ఏంటి?
ఉండండి, స్నానం ఇప్పుడు పరవటి రోజుల్లో చేస్తాం.
ఆ.
పరవటి రోజుల్లో తలకి స్నానం చే చెయ్యాలి కదా.
ఆ. అంటే పర్వదినాల్లో.
పర్వదినాల్లో తల స్నానం చేస్తాం, తలంటి పోసుకోకూడదు,
ఉమ్. ఓకే.
అవునా?
ఉమ్.
ఈ నదులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తాం. రోజువారీ కూడా కంఠ స్నానాలు మాత్రం చేస్తాం.
ఉమ్.
కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఆడవాళ్ళు ముఖ్యంగా తల స్నానం ఊరికి అట్లా చేసేయకూడదు.
ఉమ్.
తల స్నానం అనేది ఒక ఇది ఈ పర్వటి రోజుల్లో చేయటం, లేకపోతే ఒక పితృకార్యాలకి మాత్రం, అంటే కోడలు అయి ఉంటే అట్లా వాళ్ళు చేస్తారు, చేయాలి.
ఆహాహాహా.
అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు ఆడవాళ్ళు తల స్నానం ఊరికే చేయకూడదు. ఊరికే కొంతమంది చెబుతుంటారు ఇప్పుడు ఊరికే తల స్నానం చేసి వచ్చానంటారు, అట్లా చేయకూడదు.
ఉమ్.
ఇది ఇది స్నానాల పెద్ద పద్ధతి.
ఉమ్.
ఒక పర్వటి రోజుల్లో స్నానాలు చేయటం. ఇంట్లో ఉన్నా కూడా పర్వటి రోజున సముద్రాలకు వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా కానీ ఏదో పసుపు రాసుకుని మనం స్నానం, తల స్నానం పర్వటి రోజున చేస్తాం. తల స్నానం విడిగా తల స్నానం చేయకూడదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మ్- మీ జనరేషన్లో అయితే మీ పెద్దవాళ్ళు ఇట్లాంటి ఒక విషయం చెప్పిండ్రంటే మీరే సరే ఇంకా వినేవాళ్ళు, ఎదురు క్వశ్చన్ ఉండేది కాదు. ఇప్పుడు మీరు తప్పుగా అనుకోకపోతే నేను ఎదురు క్వశ్చన్ వేస్తున్నా మీకు, ఏమవుతుందమ్మా చేస్తే?
శాస్త్రం ప్రకారం అయితే ఆడవాళ్ళు ఊరికే అట్లా స్నానం మగవాళ్ళు చేయాలి.
ఉమ్.
మగవాళ్ళు రోజు చేయొచ్చు, తప్పులేదు. కానీ ఇది ఎందుకో శాస్త్ర ప్రకారం మరి ఆడవాళ్ళకి ఇట్లానే విధించారు.
ఉమ్.
ఉత్తర రోజుల్లో ఆడవాళ్ళు తలారసి ఎందుకు హోరాక ఇంకా జుట్టు అది ఉంది, అనారోగ్యం ఆరదూయకుండా ఏదన్నా అనారోగ్యం వస్తుందని చెప్పారు.
<laughs>
ఏదన్నా కానీ ఆడవాళ్ళకి మాత్రం ఒక పితృకార్యాలకి చేయకుండా ఉండకూడదు, ఉత్తర రోజుల్లో ఊరికే చెయ్యకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది స్నానం పద్ధతి.
ఉమ్.
తలంటూ వచ్చేటప్పటికి అది చక్క అభ్యంగన స్నానం అంటారు. తలకి నూనె పెట్టుకుని చక్కగా నలుపు పెట్టుకుని పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం చెప్పించుకుని,
ఉమ్.
పండగలు వస్తాయి, పెద్ద పండగలు వస్తే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ చేత తల మీద నూనె పెట్టించుకుని ఆశీర్వచనానికి ఆశీర్వచనాలు కూడా ఉన్నాయి.
ఆహా.
నూనె పెడుతూ ఆశీర్వదిస్తారు.
ఉమ్. ఏ- ఏంటమ్మా?
నేను మా పూర్వ పద్ధతి ఒకటి చెప్తాను, నవ్వుకోవద్దు నువ్వు.
ఆ. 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 <laughs> ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఒడుగు అయిందనుకో పిల్లవాడికి పెళ్లి కొడుకుని చేస్తారు.
ఆ.
అక్కడ కూడా వాడిని కూర్చోబెట్టి బొట్టు బొట్టు అది పెట్టి చక్కగా కూర్చోబెట్టి అందరు పెద్ద ముత్తైదులు తల మీద నూనె పెడుతూ అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, నా కడుపు చల్లగా, వెయ్యేళ్ళు వృద్ధి పొంది గోనెడు మంది సంతానం పిల్లలు, కొంతమంది కొడుకులు, గోనెడు మంది కూతుళ్ళతో, మనవలు, ముని మనవలు, ఇని మనవరాళ్లతో వెయ్యేళ్ళు వర్ధిల్లు అని ఆశీర్వదిస్తూ నూనె పెట్టేవాళ్ళు.
ఉమ్. <laughs> ఆ. ఆ, సరిపోతారా? ఆ. ఎంత ఆశ చూడండి.
అయితే తర్వాత రాత్రి పిల్ల ఏ గంపెడు మంది పిల్లలే ఉంటే అది ఇది అనేవాళ్ళు.
ఆ! గంపెడెందుకు?
తప్పట్లా అనకూడదు అంతే.
<laughs>
అందులో ఏమో గంపెడు మందులు బదులు ఒకడే పుడతాడేమో, కానీ
గంపడు మందితో సమానమైన ఒక్కడు పుడతాడేమో.
ఇది ఒకటి పడితే చాలు
<laughs>
అలాంటి ఆశీర్వచనాలు చేసేవాళ్ళు. చక్కగా ఒడుగైతే చేసేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు గృహప్రవేశం అయితే గృహప్రవేశం చేసుకునే భార్యాభర్తలను కూర్చోబెట్టి ఇట్టాగే చమురులు పెట్టి హారతి అది ఇచ్చి చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది శుభకార్యాలకి చేసే తలంటు అంటే శుభకార్యాలకి చేసుకుని, శుభకార్యాల్లో తలంటు పోసుకోకూడదు.
హ్మ్.
ఇటువంటి రోజుల్లో పితృకార్యాల రోజుల్లో తలంటు పోసు శుభకార్యాలు తలంటు పోసుకోవాల్సిన రోజుల్లో స్నానం చేయకూడదు చేయకూడదు
తల స్నా హ్మ్. తల స్నానం చేయకూడదు. తల స్నానం చేయాల్సిన రోజుల్లో తలంటు పోసుకోకూడదు.
అది అది ఇప్పుడు ఈ సముద్ర స్నానంలో పర్వటి రోజుల్లో త తల తలంటు పోసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఏ కార్యం వచ్చినా ముందర చక్కగా పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం పెట్టించుకుని, నూనె పెట్టించుకుని, ఆశీర్వాదం తీసుకుని, హారతి తీసుకుని తలంటు పోసుకుని, ఇది పండగలకి ముఖ్యంగా తలంటుకి దీనికి తేడా.
హ్మ్.
అది అభ్యంగనం అంటారు.
అంటే ఇది అభ్యంగన స్నానం అంటారా అమ్మ? హ్మ్.
అభ్యంగన స్నానం శుభకార్యాలకి చక్కగా చేసుకునేదే ఇది. ఈ శుభకార్యాలప్పుడు ఉత్తర స్నానం చేయకూడదు కదా, అది కాబట్టి తలంటు స్నానం అంటే శుభకార్యాలప్పుడే.
హ్మ్. అవునవును. హ్మ్.
ఈ ఉత్తర స్నానం అంటే ఈ పరవటి రోజుల్లో కార్తీక మాసం కానీ ఈ స్నానం చేయవలసిన అటువంటి పరవటి రోజుల్లో స్నానానికి తప్పదు. ఈ స్నానానికి దీనికి తేడా అది.
హుహుహు. ఓకే. తలంటుకి
తలంటంతా శుభకార్యాలు చేయవలసిందే.
హ్మ్. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ముఖానికి పసుపు రాసుకొని అని. నిజంగా కూడా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా మొహానికి పసుపు రాసుకొని పచ్చగా కనిపిస్తారు.
నేను రాసుకుంటా నేను రాసుకుంటా
ఎప్పుడు రాయాలమ్మ ఇది? ప్రతినిత్యమునా? లేదంటే తలంటు తల
ఉత్త తలార స్నానం చేసేటప్పుడు, తలంటు పోసుకునేటప్పుడు, లేకపోతే ఉత్తగా స్నా ఇప్పుడు నిన్న ద్వాదశి వచ్చింది, ఏకాదశి ద్వాదశి స్నానం చేయాలి.
హ్మ్. అవును.
మొహం పసుకో మొహాన పసుపు రాసుకోకుండా ముత్తైదులు స్నానం చేయకూడదు అనేవాళ్ళు మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అట.
హ్మ్.
ఇప్పటికే అదే చేస్తాం, డబ్బాల పసుపు ఉంటుంది బాత్రూంలో,
ఆహా!
అది రాసుకుని చేయాల్సిందే, అది రాసుకోకుండా చేయకూడదని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు మాకు.
<laughs> ఆ! ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఎవరు రాసుకోరు.
అంటే అప్పటి కాలం కాదు కదమ్మా! ప్రతీదీ కల్తీ. ఇప్పుడు ఆ పసుపులు రాసినా కూడా లేనిపోని ఎనర్ ఎలర్జీలు వస్తున్నాయి.
కల్తీలు ఎందుకు, ఇవి మాత్రం దొరకట్లా. బోల్డు చక్కగా కైలాస గౌరీలు నోములు తీసుకుంటే ఇంత పశువులు ఇస్తున్నారు. ఆ పశువులు పట్టుకుంటే మామూలు రాసుకుంటే ఏం కాదు.
ఆ!
కల్తీ పశువులు చెప్పు తెచ్చుకుంటే నువ్వు చెప్పినట్టు కరెక్టే.
అవును. అవును. అవును.
అది
ఓకే. అంటే ఒక రకంగా ముత్తైదువు పసుపు లేకుండా చేయకూడదు అంటే శుభప్రదం అంటే పసుపు కుంకాలు కాబట్టి ఖచ్చితంగా పసుపుతోటే.
చేయకూడదు, చేయాల్సిందే.
ఆ! ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఆ నీళ్ళలో కాస్త పరవటి రోజున ఇంట్లో ఉన్నప్పుడు ఏవో గంగాజలం అది ఉంటే దాని మీద చూడు గంగే జమునే చేవా ఆ మంత్రం చెప్పుకుని చక్కగా స్నానం చేసేస్తే అన్ని సముద్రాల్లో స్నా అన్ని నదుల్లో స్నానం చేసినంత ఫలితం వస్తుందంటారు కదా.
హ్మ్.
గంగే జమునే చేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని చెప్పి ఆ నీళ్ళలో చేరతాయి అవన్నీ మనం ప్రార్థన చేసేటప్పటికి వాటిని పరవటి రోజుల్లో నదులకు వెళ్ళేటప్పుడు పెడతాం,
హ్మ్. అంటే నదిలో స్నానం చేసిన ఫలితం వస్తుందా అమ్మ? ఆ శ్లోకం చదువుకొని చేస్తే?
అంత ఫలితం ఉంటుందనే చెప్తారు మరి.
ఆహాహా!
ఇప్పుడు స్నానము ఎందుకు చేయాలి, ఏ రోజున ఏం ఆచరించాలి మాట్లాడుకున్నామమ్మా, బాగుంది. వస్త్రాల విషయానికి వచ్చేసరికి కూడా స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా అంటే వస్త్రం ధరించే చేయాలి, ఏదో ఒకటి అడ్డుగా వస్త్రం కట్టుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అంటే ఇది అడుగుతున్నందుకు చూసే వాళ్ళకి ఏమైనా తప్పుగా అనిపిస్తుండొచ్చే కానీ చాలా మందిలో ఇది ఒక డౌట్ ఉందమ్మా, ఒక్కసారి దాని గురించి కూడా.
అవును, దాని గురించి అంటే పెద్ద విషయంగా తెలియదు కానీ మొత్తం మీద
అంటే దీనికి సంబంధించి శ్రీకృష్ణుడికి గో సంబంధించి కూడా నదిలో స్నానం చేస్తుంటే బట్టలు దొంగిలించాడు అంటే ఆడవాళ్ళు అట్లా చేయకూడదు సంథింగ్ ఏదో అని చెప్పి ఏదో లింక్ కూడా ఉంది.
అట్లానే అదే వస్త్రాపహరణ కృష్ణుడు మన గోపికా వస్త్రాపహరణానికి అదేం లేదు, అది వాళ్ళ శరీరం మీద అభిమానం ఉన్నదా వాళ్ళకి. బయటకు వస్తే ఆ రకంగా బయటకు వస్తే వచ్చినప్పుడు ఆడవాళ్ళకి సహజంగా సిగ్గుగా ఉంటుంది కదా, అదే సిగ్గుపడుతూ ఉంటారా? అది పరమాత్ముడి కోసం వాళ్ళు ఆ శరీర ఆ వ్యామోహాలన్నీ వదిలే వదిలేసేసి వాళ్ళు వస్తారా లేదా అన్న చూడటం కోసం అది పరీక్షకి వస్త్రాలు కాజేశాడు కృష్ణుడు అని అంటారు. మనం ఇప్పుడు బాత్రూంలో చేస్తున్నాం. పూర్వం రోజుల్లో అయితే స్నానాలు చేసేవని పైన టాపులు ఉండేవి కాదు.
అవును,
అలాంటి చోట మరి తప్పకుండా బట్టలు కట్టుకుని చేయాల్సి
చేయాల్సిందే.
చివరి చివరికి పోయిపోయి ఇలాంటి టాపిక్లు. కాబట్టి స్నానానికి తలంటుకి అలాంటి వ్యత్యాసం ఉన్నది కాబట్టి దాన్ని చక్కగా పాటిస్తే మంచిది.
ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.